హాయ్ అండి, welcome to Honey Home Kitchen. ఈ video లో నేను బీన్స్ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను నా స్టైల్లో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ముందుగా video ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను పావు కేజీ బీన్స్ని వాడుతున్నాను కర్రీకి. క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. 3 టమోటాలు అలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ని 2 వాడాను. పావు కేజీ బీన్స్ని అలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్స్ వరకు oil వేసాను. oil హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగబాళ్ళు వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి కరివేపాకు వేసి అంతా ఒకసారి మిక్స్ చేసి తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. తర్వాత కర్రీకి తగినట్టుగా 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసాను. ఆ తర్వాత gingergarlicpaste వేయాలి. 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అదంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ధనియాల పొడి, ఆ తర్వాత garammasala వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా యాడ్ చేసేసి టమోటాలను బాగా మగ్గనివ్వాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేయాలి. అదంతా ఒకసారి కలిపేసి టమోటాలు బాగా మగ్గిపోవాలన్నమాట. తర్వాత మనం కడిగి పెట్టుకున్న బీన్స్ని కట్ చేసుకొని ఉంచుకున్నవి అవి యాడ్ చేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసి బీన్స్ని కూడా బాగా మగ్గనివ్వాలి ఫ్రైలో. మగ్గిపోయిన తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసాను నేనైతే. కర్రీకి తగినట్టుగా మీరు వాటర్ యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయాయి. అంతా ఒకసారి కలిపేసి లిడ్ పెట్టేసి వెయిట్ పెట్టేశాను. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది కర్రీకి. థిక్ గ్రేవీ కోసం ఈ రెసిపీకి కొబ్బరి పాలు వేస్తాను, అది రెడీ చేసుకుందాం. ఒక చిన్న ముక్కను కొబ్బరిని కట్ చేసి ఎక్కువ వాటర్ వేసేసి మిక్సీకి వేసేసి అలా కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ని తీసేసి అంతా ఒకసారి కలుపుకొని టేస్ట్ అంతా చూసేసి ఉప్పు కారం సరిపోతే ఏం వేయక్కర్లేదు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి ఈ స్టేజ్లో. తర్వాత ఫ్లేమ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు యాడ్ చేయాలి. కొంచెం సేపు ఉడకపెట్టేస్తే థిక్గా వచ్చేస్తుంది గ్రేవీ. అంతే, ఎంతో సింపుల్గా చేసే బీన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. Yummy yummy beans curry ready. Thank you for watching. Hope you like this video. Bye bye.